హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Ramya's Vlogs. ఇవాళ ఎంతటి పొట్టైనా సరే మనకి కరిగిపోయేలాగా ఒక హోమ్ రెమెడీ చెప్తానండి. దానికోసమని ఒక కడాయి పెట్టుకుని అందులో మనం ఒక కొలత తీసుకోవాలన్నమాట. నేను ఈ చిన్న బౌల్ తీసుకున్నానండి. ఈ బౌల్ తీసుకుని దాంట్లో నిండుగా జీ జీలకర్ర వేసుకున్నాను. ఇలా జీలకర్ర ఇలాగా వేసుకుని దానికి సరిపడినంత వేసుకోవాలండి. వేసుకుని ఆ మూకుట్లో వేసుకుని మనం మంచి వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇలా వేయించుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇది ఏంటంటే ఎంతటి పొట్టైనా సరే మనకి మొత్తం కొవ్వంతా కరిగిపోతుందండి. చాలా మంచిదన్నమాట. మన గ్యాస్ ప్రాబ్లమ్స్ ఉండవు, ఎనీ ప్రాబ్లమ్స్ ఉండవు, వెయిట్ లాస్ అవుతాము. మెయిన్గా వెయిట్ లాస్ గురించేనండి ఇది, వెయిట్ లాస్ అవుతాం అనమాట. ఇలా వేయించుకున్నాక చూస్తున్నారు కదా, ఇలా మంచిగా వేయించుకుని వాసన వచ్చి కలర్ చేంజ్ అవుతుందండి. ఇలా వేయించుకున్నాక మనం ఒక ప్లేట్లోకి తీసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా ఎంత బాగా వేయిందో, మంచి స్మెల్ వస్తుందండి. దీన్ని ఒక ప్లేట్లో తీసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా ఇలా తీసుకోవాలండి. ఇది చాలా హెల్దీ అండి, చాలా మంచిది. డెఫినెట్లీ ట్రై చేయండి. దాని తర్వాత దీనికి సరిపడినంత వాము కూడా తీసుకోవాలన్నమాట. ఈ వామ్ అనేది మనకి అన్ని రకాలుగా చాలా మంచిదండి. చాలా అన్నిట్లకి, మన ప్రతిదానికి తినే లోపల ప్రతిదానికి చాలా మంచిదనమాట. ఇది వెయిట్ లాస్లో ఒక ఇంగ్రీడియంట్ అనమాట. జీలకర్రతో పాటు వాము ఇది కూడా మంచిగా ట్రై చేసుకుని ఇలాగ మంచిగా మంచి వాసన రావాలండి వేయించుకున్నాక. దాని తర్వాత సోంపు తీసుకోవాలన్నమాట. సోంపు కూడా చాలా మంచిదండి. మన తాలింపుల్లో వాటిల్లో కూడా సోంపు వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇలా వేయించుకున్నాక దీన్ని కూడా పక్క తీసి పెట్టుకోవాలండి. ఈ ఇలా చేయడం వల్ల ఏంటంటే ఇది రోజు మొత్తంలో మార్నింగు నైట్ తీసుకోవడం వల్ల మన పొట్టలో ఉన్న కొవ్వు అన్నీ తగ్గి మనం చాలా వెయిట్ లాస్ అవుతామండి. మనం ఎక్సర్సైజ్ చేయొచ్చు, మరీ అంత చేయకపోయినా ఇది వాడితే మటుకి చాలా బాగుంటుందండి. ఇది కూడా పక్క తీసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా తీసేసుకుని దాంట్లోనే సోంపు కూడా వేసేసుకోవాలన్నమాట. సోంపు వేసుకుని అది కూడా వేయించుకోవాలండి. ఇది చాలా లిటర్లీ చాలా వర్క్ అవుతుందండి. ఇది చాలా బాగుంటుంది అన్నమాట. నేను ట్రై చేశాను, మీరు కూడా ట్రై చేస్తారని నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఇలా మొత్తం చూస్తున్నారు కదా, ఇలా మొత్తం వేయించుకోవాలండి. ఇది కూడా మంచి స్మెల్ వస్తుందండి. ఓ టూ త్రీ మినిట్స్కి ఆల్రెడీ పెనం హీట్ అయి ఉంది కదా, చాలా మంచి స్మెల్ వస్తుంది అనమాట.
ఎటువంటి మనకి వెయిట్ లాస్ ఎక్కువ ఉన్నా ఎక్కువ ఉంటే మనం వెయిట్ లాస్ ఎక్కువ ఉంటే అన్ని రకాల రోగాలు వస్తాయి కదా, అలా లేకుండా ఈ ఒక్క చిట్కాతో మనం చాలా బాగా వర్క్ అవుతుందండి. ఇలా సోంపు మొత్తం వేయించుకున్నాక దీన్ని కూడా పక్క తీసి పెట్టుకోవాలన్నమాట. అసలైన మెయిన్ ఇంగ్రీడియంట్ ఇందులో ఉందండి. ఇప్పుడు నేను అది చూపిస్తాను. అదేంటంటే థర్టీ గ్రామ్స్ హండ్రెడ్ రూపీస్ ఎంతోనండి. అది నల్ల జీలకర్ర అంటారన్నమాట. దాన్ని చూస్తున్నారు కదా, దీన్ని నల్ల జీలకర్ర అంటారండి. ఇది చాలా చేదుగా ఉంటుందన్నమాట. ఇది మనం వెయిట్ లాస్ అవ్వడానికి బాగా మెయిన్గా పని వర్క్ అవుతుంది అన్నమాట. ఇది జస్ట్ అవన్నీ కప్పు కప్పు తీసుకుంటే ఇది ఒక్క స్పూన్ తీసుకోవాలండి. ఇది జస్ట్ అలా వేయింది, ఆల్రెడీ హీట్ అయి ఉంది కదా పెనం, అందుకని జస్ట్ అలా హీట్ చేసేసుకుని అందులో వేసేసుకోవాలండి. ఇది మటుకి ఇది ఆయుర్వేదంలో అట్లో వాడతారండి నల్ల జీలకర్ర అంటే. దీంట్లో చాలా రకాలు ఉన్నాయి, ఇలాంటి నల్ల జీలకర్రే వాడాలండి. ఇది కూడా వేసేసి మనం ఫ్యాన్ కింద పెట్టేసి కలిపేసుకుని చల్లారేంత వరకు ఉంచాలండి. ఇలా చల్లారిన తర్వాత మనం మిక్సీ బౌల్లోకి తీసుకోవాలన్నమాట. ఇలా మిక్సీ బౌల్లో తీసేసుకుని మనం మంచిగా డ్రై మంచి మెత్తగా అయ్యేలాగా, కొంచెం మరీ మెత్తగా కాదు, మంచి బరకగా కాదు, మంచి ఫైన్ అయ్యేలాగా పౌడర్లా అయ్యేలాగా పెట్టుకోవాలన్నమాట. రెడీ. మంచి స్మెల్ వస్తుందండి. అసలు ఎంత స్మెల్ వస్తుందంటే అంత స్మెల్ వస్తుందన్నమాట. ఇది చాలా వర్క్ అవుతుందండి, డెఫినెట్లీ ట్రై చేయండి. ఇది ఇలాగా రెడీ చేసుకుని మనకు గాజు బౌల్లో స్టోర్ చేసుకోవాలన్నమాట. నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. గాజు బౌల్లోకి స్టోర్ చేసుకుందాము. ఎన్ని మంత్స్ అయినా అలా పాడవకుండా ఉంటుందండి. ఇప్పుడు ఇలా గాజు బౌల్లో చేసుకున్న దాన్ని ఇది మనం ఎప్పుడెప్పుడు తాగాలి అన్నది నేను మీకు చూపిస్తానన్నమాట. ఎంత బాగా స్మెల్ వస్తుందో అండి. అన్ని రకాలు మంచిదే. వామ్ మంచిది, జీలకర్ర మంచిది, సోంపు మంచిది, నల్ల జీలకర్ర మంచిది. చూస్తున్నారు కదా, ఇలా రెడీ చేసుకోవాలండి. ఇలా రెడీ చేసుకున్న దాన్ని స్టోర్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు దానికోసం ఇప్పుడు దానికోసం వాటర్ పెట్టుకుని ఒక గ్లాస్ వాటర్ చూపిస్తున్నాను మీకు. వాటర్ పెట్టుకుని అందులో ఒక స్పూన్ వెయ్యాలండి.
ఇలా వాటర్ పెట్టుకుని హీట్ అయిన తర్వాత ఇది గోరువెచ్చని నీళ్ళలోనే తాగాలండి. ఇది పౌడర్ ఒక స్పూన్ తీసుకుని గ్లాసులో వేసుకుని, మనం సరిపడినంత గ్లాసులో వేసుకుని ఈ వామ్ వాటర్ ఉంది చూసారా, అది పోసేయాలన్నమాట. పోసేస్తే ఏమవుద్దంటే ఇది మన ఎర్లీ మార్నింగ్ బ్రష్ చేసుకోగానే తాగితే మంచి రిజల్ట్ కనపడుతుందండి. ఇలా ఉంది కదా, దీన్ని కలుపుకుని తాగేయాలన్నమాట. ఎర్లీ మార్నింగ్ ఒక హాఫ్ అన్ అవర్ ఏం తినకూడదు. ఇలా తాగితే ఎంతటి పొట్టైనా సరే అండి తగ్గిపోవాల్సిందే, అంత బాగా వర్క్ అవుతుంది. డెఫినెట్లీ మీరు కూడా ట్రై చేయండి. ఎర్లీ మార్నింగ్ మనం బ్రష్ చేసుకోగానే వామ్ వాటర్తో తాగాలండి. Please subscribe please.